ఇక్కడ వంట ఏదైతే దానికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి అక్కడ పెట్టడం జరిగింది. చందూల్ రెడ్డి గారు మదనపల్లి నుంచి వారు రావడం జరిగింది.
పలమనేరు.
సో మరి వారు ఒక్కసారి ఇక్కడ మీకు వడ్డించినటువంటి ఆ రైస్కి సంబంధించినటువంటి విశిష్టతల్ని వారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. మీరు తింటున్నటువంటి అమృతాహారంలో భాగంగా దాదాపు పదమూడు పద్నాలుగు మంది రైతులు పార్టిసిపేట్ చేశారు. ఇందులో ఎలాంటి విషరసాయనాలు వేయకుండా గో ఆధారితంగా పండించినటువంటి ఈ భోజనాలకి కారణభూతమైనటువంటి రైతులందరికీ నా తరపున మీ తరపున వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరు తింటున్నటువంటి ఆహారం దాదాపు ఐదు రకాల దేశవాళీ వరి రకాలతో వండినటువంటి భోజనాలండి. నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నములుతూ రుచిని ఆస్వాదిస్తూ తినండి. ఇంతసేపు మీరు వేదమంత్రోచ్చారణతో వివాహ వేడుక, గోశాల నడుమ ఈ వివాహ వేదికలో మీరు వివాహాన్ని చూశారు. వాస్తవానికి మేము ప్రకృతి వ్యవసాయం చేసే రైతులుగా ఒక గోమాతని సకల దేవతలకి నిలయంగా భావిస్తాం. దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల గో గోవుల యొక్క మధ్యలో ఆ వేదికలో ఆదర్శ వివాహం జరిగింది. ఇంతసేపు భారతీయ వివాహ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని మాతాజీ చెప్తున్నటువంటి మాటల్లో, వేద పండితులు చెప్తున్నటువంటి మాటల్లో, వేద మంత్రోచ్చారణతో ఇంతసేపు మీరు చూశారు. దానికి ఏమాత్రం తీసిపోకుండా భోజనాలు కూడా సాత్విక ఆహారం, మన భారతీయ వంటల్ని షడ్రసోపేతమైనటువంటి భోజనాలతో మీకు వడ్డించేటువంటి బాధ్యతని ఈరోజు రైతులం మేము తీసుకున్నాం. అలాగే మీరు తింటున్నటువంటి భోజనాలకు సంబంధించినటువంటి వాటిల్లో మొట్టమొదటిది పరమాన్నం అండి. ఆ పరమాన్నం రైస్ వెరైటీ ఏంటంటే కాలాబాటి లేదా కృష్ణవ్రీహి అంటారు. ఎంతటి పురాతనమైనటువంటి విత్తనం అంటే ఇది పల్లవులు చోళులు, మనకు రాజుల గురించి తెలుసుంటుంది. పల్లవుల యొక్క వంశం, రాజు చోళుల యొక్క వంశం. ఇదేంటంటే దక్షిణ భారతదేశంలో పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మించినటువంటి వాళ్ళు వాళ్ళు. మన సంస్కృతికి నిదర్శనం దేవాలయాలు, మన సంస్కృతికి నిదర్శనం వ్యవసాయ విధానం, మన సంస్కృతికి నిదర్శనం వివాహ వ్యవస్థ. ఇవన్నీ రిలేటెడ్. వ్యవసాయం కానీ, వివాహం కానీ, వైదిక ధర్మం కానీ, సనాతన ధర్మం కానీ అన్నీ ఒక భాగంలో అన్నిటి అన్నీ కూడా ఒకే భాగంగా చెప్పవచ్చు. పల్లవులు చోళులు తిన్నటువంటి ఆహారం అండి మీరు తింటున్నటువంటి పరమాన్నం. వాస్తవానికి పల్లవులు చోళుల యొక్క కాలంలో మనం లేము. పల్లవుల యొక్క రాజుల యొక్క చరిత్రని మనం చదివామంతే, వాళ్ళని ఎవరు చూడలేదు. కాకపోతే ఈరోజు మనందరికీ అదృష్టం ఏంటంటే పల్లవులు చోళులు తిన్నటువంటి ఆ వరి భోజనం మనం ఈరోజు తిన్నాం. ఇంకా అంతకంటే సంతోషం ఇంకేముంది చెప్పండి. దాంట్లో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఔషధ గుణాలు, పోషక విలువలు తెలుసుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్నటువంటిది. మనకు ల్యాబ్ టెస్టులు కూడా ఉన్నాయి. రైతులం మేము, కొంతమంది రైతులు దాదాపు ఒక్కొక్క రైస్ని దాని వాల్యూస్ తీయాలంటే ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మా గురువు గారు Vijaya Ram గారు ఆ పని చేశారు. దాదాపు ఒక నూట ఎనిమిది రకాల వాల్యూస్ని తీశారు. అలాగే ఇక్కడే నరసింహారెడ్డి గారు, దిల్ రాజు గారు ఉన్నారు కదా, వాళ్ళ సోదరుడు, ఆయన ఒక పద్దెనిమిది రకాల వాల్యూస్ తీశారు ఖర్చు పెట్టి. మరి వాటి వాల్యూస్ తీసి పీడిఎఫ్ రూపేణా అందరికీ ఉచితంగా పంచుతూ ఉన్నారు. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి ఆ బ్లాక్ రైస్లో. మనకు సహజంగా మనం తినేటువంటి ఆహార ధాన్యాలు అన్నింటిలోనూ నలుపు రంగు ఉన్నటువంటి ధాన్యం ఏదైనా ఉంటే దాన్ని ఎక్కువ మెడిసిన్ వాల్యూస్గా భావించి మనం తినాలి. నల్ల నువ్వులు కానీ, నల్ల ఉలవలు కానీ, నలుపు రంగులో ఉన్నటువంటి ధాన్యం ఏదైనా కందులు కానీ, అలాగే నలుపు రంగులో ఉన్నటువంటి బియ్యం కానీ కనీసం రోజు తినకపోయినా వారంలో రెండు మూడు పూట్ల ఏదో ఒక రూపేణ ఇలా పరమాన్నంగా కానీ, లేదా జావగా కానీ, లేదా మామూలుగా అన్నంగా కానీ నెయ్యి వేసి పప్పు మనం కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది. దీన్ని మీరు తింటూ ఉంటే, రుచిని ఆస్వాదిస్తూ ఉంటే ఒక భావన కలుగుతుంది. అయ్యప్ప స్వామి ప్రసాదం తింటే ఎలా ఉంటుందో అలాంటి భావన కలుగుతుంది. మంచి ఫైబర్ ఉన్నటువంటి రైస్ అండి. మీరు నమిలేటప్పుడే తెలుస్తుంది ఫైబర్ ఎందులో ఉందో మనకు ఆ నాలుకకి పంటికి కింద నమిలేటప్పుడు తెలుస్తుంది. ఈ ఫైబర్ ఏంటంటే కాన్స్టిపేషన్ని నిర్మూలిస్తుంది, గ్యాస్ ఎసిడిటీని తగ్గిస్తుంది. ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య గ్యాస్ ఎసిడిటీ, దాంతోపాటు డయాబెటిక్ కావచ్చు, లేకపోతే క్యాన్సర్ కావచ్చు. వీటన్నిటి నిర్మూలనకి ఈ రైస్ చాలా ఉపయోగపడుతోంది. ఆ కాలాబాటి లేదా కృష్ణవిరిహి అనేటువంటి బియ్యం ఇది అంత మంచి రకం. మాకు ఏంటంటే చక్రవర్తుల ఆహారం అని పేరు దీనికి, మేమందరం ప్రచారం చేస్తూ ఉన్నాం. రాజులు తినేటువంటి ఆహారం అంట ఇది. పైరు నలుపు రంగులో ఉంటుంది. ఆశ్చర్యం ఏంటంటే పైరు ఎక్కడన్నా పచ్చగా ఉంటుంది. ధాన్యం కావచ్చు, లేకపోతే బియ్యం కావచ్చు, ఎరుపు రంగు లేదా నలుపు రంగు, తెలుపు రంగులో ఉంటుంది. ఇదేంటంటే వేరు వ్యవస్థ నుంచి కాండం వరకు పూర్తి నలుపు రంగులో ఉంటుంది. ఇది రాజుల కాలంలో రాజుల యొక్క ఆరోగ్య రహస్యం తెలియకుండా ఉండడానికి రహస్యంగా పండించేటువంటి వాళ్ళంట. పల్లవులు చోళుల కాలంలో సామాన్యులు తినడం నిషేధంగా ఉండేటువంటిదంట. అంటే వాళ్ళ ఆరోగ్య రహస్యం తెలిస్తే వాళ్ళ మీద విషప్రయోగమో లేకపోతే ఇంకేదైనా జరుగుతుందనేటువంటిది ఒక కారణంగా పండించేటువంటి వ్యవస్థ రహస్యంగా జరిగేటువంటిది. రాజులకి ఆహారంగా ఇచ్చేటువంటి వాళ్ళు. ఇప్పటికీ మీరు గూగుల్ చేయొచ్చు, ఫర్బిడన్ రైస్ అని చైనాలో పేరు దీనికి. ఫర్బిడన్ రైస్ అంటే నిషేధింపబడ్డ బియ్యం అని. ఎవరికి నిషేధింపబడ్డది అంటే ఒకప్పుడు సామాన్యులకు నిషేధింపబడ్డటువంటి బియ్యం. ఇప్పుడు మేము పండించి అందరికీ సామాన్యులకి అందుబాటులో అందరికీ ఇస్తూ ఉన్నాం, పండిస్తున్నాం, వండి పెడుతున్నాం, దీని రుచి చూపిస్తున్నాం, వినియోగదారులకు మేము బియ్యం రూపేణా ఇస్తూ ఉన్నాం. ఇది మొదటి మొట్టమొదటిది కాలాబాటి బియ్యం నలుపు రంగులో ఉన్నటువంటిది. రెండవది ఏంటంటే బహురూపి. ఇది కూడా రాజుల కాలం నాటి బియ్యమే, శ్రీకృష్ణదేవరాయల కాలం. మన ప్రాంతంలో విజయనగర సామ్రాజ్యం చాలా గొప్పగా ఆ పరిపాలనలో ఉన్నటువంటి కాలంలో ఈ బియ్యం విరివిగా పండించేటువంటి వాళ్ళు రైతులు పండించి రాజులకు శిస్తు రూపేణ కూడా కట్టేటువంటి వాళ్ళు. ఈ బహురూపి బియ్యం బహుగుణములు ఉన్నటువంటిదని పేరు దానికి. శ్రీకృష్ణదేవరాయలు తన చేతులతో తిరుమల వెంకటేశ్వర స్వామికి పరమాన్నంగా వండి పెట్టేటువంటి వాడంట, ప్రసాదాలుగా వండి పెట్టేటువంటి వాడంట. ఆయన రాసినటువంటి ఆముక్త మాల్యద గ్రంథంలో బహురూపి బియ్యం గురించి చాలా గొప్పగా చెప్పారు. దాంట్లో ఉన్నటువంటి మెడిసిన్ వాల్యూస్ ఏంటంటే కాల్షియం రిచ్ రైస్ అని పేరు దానికి. అలాగే మోకాలు నొప్పులు, నడు నొప్పులు ఉన్నా, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ క్లియర్ అవుతుంది. అంత మంచి గుణం ఉన్నటువంటి బియ్యం. మీకు వైట్ రైస్గా ఉన్నటువంటిది బహురూపి బియ్యమే. బహురూపి బియ్యంలో ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే మీరు తినేటప్పుడు రుచి ఆస్వాదించండి. దేశవాళీ బియ్యాల్లోకెల్లా రుచికరమైనటువంటి బియ్యం అని పేరు. మంచి ఫైబర్ ఉంటుంది. మీకు ఇచ్చినటువంటిది సెమీ పాలిష్ బియ్యం. అది మామూలుగా అయితే ఫుల్ బ్రౌన్ అయితే కాస్త బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఫైబర్ కూడా గ్యాస్ ఎసిడిటీకి చాలా దివ్యమైనటువంటి ఔషధంగా చెప్పవచ్చు. మేము డయాబెటిక్ పేషెంట్కి నవారా ఒక పూట తినమని చెప్పి రెండో పూటగా బహురూపిని మేము ప్రిఫర్ చేస్తూ ఉంటాం. మాకు చాలామంది కస్టమర్స్ ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే డయాబెటిక్ మెడిసిన్ మానేయాల్సినంత మానేసేటంత నమ్మకం కలిగిందండి, డయాబెటిక్ కంప్లీట్గా నార్మల్కి వచ్చింది, అలోపతి మెడిసిన్ మానేసాం, ఆయుర్వేదిక్ మారాం, హోమియోపతికి మారాం అని చెప్పి చాలామంది ఆ రకం బియ్యం తిని ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు కోవిడ్ ఎఫెక్ట్ వల్ల డయాబెటిక్ గురై ఉంటే ఒక ఆరు నెలల పాటు తింటే చాలండి. నవారా ఒక పూట, బహురూపి ఒక పూట, ఈ రెండు అంత మంచి రకాలు. ఇది బహురూపి గురించి మీరు తింటున్నటువంటిది. దేశవాళీ రకాల్లోకెల్లా అత్యంత రుచికరమైనటువంటి బియ్యం అని పేరు, కాల్షియం రిచ్ రైస్. ఇది బహురూపి గురించి. అలాగే మీరు చిత్రాన్నం తిన్నారు, పులిహోర, అదేంటంటే మైసూర్ మల్లిగ. సన్న రకాల్లో మంచి శ్రేష్టమైనటువంటి బియ్యపు జాతి అది. మైసూర్ మల్లిగా మేము రైతులుగా మేము ఎవరికి ప్రిఫర్ చేస్తూ ఉంటామంటే చిన్నపిల్లలకి. చిన్నపిల్లలు ఎదిగేటువంటి పిల్లలకు కావాల్సినటువంటి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది మైసూర్ మల్లిగాలో. ఎదిగేటువంటి పిల్లలకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అందులో ఉంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దొడ్డు రకం బియ్యం నమలడం కష్టమనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో కారణాలు చెప్తూ ఉంటే అలాంటి పిల్లలకి మైసూర్ మల్లిగాని మీరు ప్రిఫర్ చేయొచ్చు. మీరు తిన్నటువంటి పులిహోర మైసూర్ మల్లిగతో చేసినటువంటిది. అలాగే దాంతోపాటు మీకు తర్వాత వస్తుంది వరుసలో మీరు పెరుగన్నం వేసుకోవాలనుకున్నప్పుడు రెడ్ రైస్ ఇస్తామండి, కుల్లాకర్ అనేటువంటి రెడ్ రైస్. మీరు చాలామంది మా గురువు గారు Vijaya Ram గారి వీడియోలు చూసి ఉంటే చెప్పుంటారు. ప్రెగ్నెంట్ ఉమెన్కి ఆ రైస్ మేము ప్రిఫర్ చేస్తూ ఉంటాం. సాదా సహజంగా ప్రెగ్నెంట్ ఉమెన్ అని కాదు, దాన్ని ఉమెన్స్ రైస్ అని కూడా అంటారు. ఆడపిల్లలు ఇంట్లో ఉంటే చిన్నప్పటి నుంచి ఆ రైస్ని మీరు పెట్టగలిగితే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ క్లియర్ అవుతుంది. సహజంగానే వాళ్ళకి కలిగేటువంటి ఇల్నెస్, అప్పుడప్పుడు అనారోగ్యం గురవుతూ ఉంటారు, అది క్లియర్ అవుతుంది.
ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ పెట్టగలిగితే ఐరన్ రిచ్ రైస్, అది ఐరన్ బిళ్ళలు ఇస్తూ ఉంటారు. ఆ ఐరన్ ఆ ట్యాబ్లెట్లే తీసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్ డెలివరీకి కావాల్సినటువంటి శరీర సామర్థ్యం ఆ ప్రెగ్నెంట్ ఉమెన్కి కలుగుతుంది. అది రెడ్ రైస్గా మీకు పెరుగన్నం తినాలనుకున్న వాళ్ళందరూ కూడా అడిగి ఆ రెడ్ రైస్ వేయించుకోండి. చాలా అంటే చాలా మంచి రకం అది. సాధారణ కాన్పు జరుగుతుంది. దాంతోపాటు పుట్టబోయేటువంటి బిడ్డ మంచి బరువుతో పుడతారు, మంచి ఆరోగ్యంతో పుడతారు. దాదాపు ఒక ఇరవై నుంచి నెల రోజుల్లోపే మెడ నిలుస్తుంది. మాకందరికీ వాళ్ళు ఫోటోలు పెట్టడం, వీడియోలు పెట్టడం, మాకు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. నెల రోజుల్లోపే మా బిడ్డ మెడ నిలిచిందండి, మంచి బరువుతో పుట్టారు, రెండున్నర కేజీ పుట్టారు, మూడున్నర మూడు కేజీలతో పుట్టారని చెప్పి మూడు కేజీలు మూడున్నర కేజీలు ఉన్న సాధారణ కాన్పు జరగడం ఈ కుళ్ళాకర్ రైస్ వల్ల సాధ్యమవుతుంది. అలాగే దాంతోపాటు మీకు చివరిగా దీ దీంతోపాటు ఇంకొక ఇంకొక రైస్ వేస్తారు, భక్ష్యాలు Vijaya Ram గారు సేవ సంస్థ నుంచి చేయించి వాళ్ళతో మీకు వడ్డించినటువంటి మరొక రకం భక్ష్యాలు. మిగిలినటువంటి అన్ని రకాల కూరలతోనూ మీరు తినండి. మధ్యలో చిట్టి ముత్యాలతో వెజిటేబుల్ పలావ్, అది ఒకటి మర్చిపోయాం. చిట్టి ముత్యాలు ఏంటంటే మన తెలుగువారి ఒకప్పటి రిచ్ రైస్, అది పూర్ మ్యాన్స్ రిచ్ ఫుడ్ అని పేరు దానికి. ఆ చిట్టి ముత్యాలు అయిపోయింది సార్. చిట్టి ముత్యాలు అనేటువంటి దానికి మంచి ప్రోటీన్ ఫుడ్ ఉంటుందండి. ఆరోమాటిక్ మీరు తింటున్నప్పుడు ఒక ఒక మంచి సెంటెడ్ స్మెల్ వస్తుంది. అది మీరు కానీ గమనిస్తే ఆ ఆరోమాటిక్లో ఉన్నటువంటి అన్ని రకాల రైస్కి కామన్గా ఉన్నటువంటి విషయం ఏంటంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మనం ప్రోటీన్ కోసం స్ప్రౌట్స్ కాస్ట్లీతో కూడుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కానీ, స్ప్రౌట్స్ కానీ, మొలకెత్తినటువంటివి కానీ, లేకపోతే మీట్ కానీ ఇవి తీసుకుంటూ ఉంటాం. ఆ రైస్ తీసుకుంటే చాలు, ఒక పిడికెడు బియ్యం మంచి ప్రోటీన్ అందుతుంది మన శరీరానికి. అలాగే మనకు అరుగుదల సమస్య ఉన్నటువంటి చిన్నపిల్లలకి కడుపు నొప్పితో బాధపడుతూ అప్పుడప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చిట్టి ముత్యాల బియ్యం ఇవ్వచ్చు. కడుపులో ఉన్నటువంటి నులి పురుగులు చనిపోతాయి చిన్నపిల్లలకు కానీ ఇవ్వగలిగితే. అరుగుదల సమస్య క్లియర్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివ్ అవుతుంది ఆ చిట్టి ముత్యాలు బియ్యం కానీ రెగ్యులర్గా మనం తీసుకునేటువంటి ఆహారంలో తీసుకుంటే. ఇలా అన్ని రకాలు మీరు తీసుకున్నటువంటి అరిటాకు దగ్గర నుంచి మన హుసేన్ బాబు గారు ఏ ఏ విధంగా కేర్ తీసుకున్నారంటే, ఎలాంటి రసాయనాలు వేయనటువంటి భోజనం నేను పెట్టాలి, నా బిడ్డ పెళ్లికి నేను అలాంటి భోజనం పెట్టాలని చెప్పి చెప్పారు. మొట్టమొదట ఆయనకు ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి రైతులకి అలాగే మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots.